Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి బీరకాయ ఫ్రై అండి. ఈ బీరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కావలసినవి చూసేద్దాం. రెండు బీరకాయలు, మూడు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు. ఇలా అయితే బీరకాయని పొట్టు తీసుకుని ఆనియన్స్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ పై పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. సరిపడా అంటే మీకు ఎంత వేసుకుంటారో, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుంటున్నాం. మనం డైలీ కుకింగ్ చేసే వాళ్ళకైతే ఎంత అనేది తెలిసిపోతుంది కాబట్టి నేను ఇలా వేసేసుకుంటా. ఇది రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంటుంది. దీంట్లోకి ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, పోపు దినుసుల్ని వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి, పోపు దినుసులు అన్నీ ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనం ఫ్రై ఈ ఆనియన్స్ అనేవి అన్నీ ఈక్వల్గా ఎగుతాయి. చూడండి, దీన్ని సిమ్లో పెట్టి కూడా చేసుకోవచ్చు. మనం తొందరగా చేసుకోవాలంటే దగ్గర ఉండవలసిందే. మనం పక్కకి తిరిగినామంటే ఆనియన్స్ అనేవి మాడిపోతాయి. మాడిపోతే ఈ కుకింగ్ టేస్ట్ వేరే అయిపోతుంది కదా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా ఈ ఆనియన్స్లో వేసుకున్నా. చూడండి, ఆనియన్స్ దోరగా ఎగినాయి కదా. ఇప్పుడు నేను బీరకాయ ముక్కలు వేసుకుని ఇలా ఈక్వల్గా కలుపుకుంటూ దీంట్లోకి చిటికెడు పసుపు, అలానే ఒక స్పూను సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇలా వేసుకుని వేపించడం వల్ల మనం బీరకాయలోని వాటర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. బీరకాయ కానీ మన సొరకాయ కానీ ఇలా వేసుకుని వేపించేటప్పుడు వాటర్ వస్తుంది. అయితే ఒక క్షణం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం అలా మూత పెట్టి పక్క చూసేటప్పటికి ఇలా వాటర్ అనేది పైకి తేలుతుంది. మళ్ళీ ఆ వాటర్ అంతా ఫ్రై అయిపోయేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలి. చూడండి, ఇలా ఏగిపో వచ్చింది కదా ఫ్రెండ్స్. చూడండి, ఎంత కలర్ఫుల్గా గ్రీన్గా కనిపిస్తుంది కదా. చూస్తుంటే ఎలా చూడాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లోకి చారు వేసుకుని అన్న తినచ్చు, పప్పుచారులో అన్న, లేదంటే ఉట్టినే కూడా మనం ఎక్కువ శాతం అయితే ఉట్టినే కర్రీ ఒకటే యూజ్ చేసుకుంటారు. ఇంకా అలా తినలేను అనుకునే వాళ్ళు చారు, పప్పు చారు కూడా పెట్టుకుని మనం యూజ్ చేసుకోవచ్చు ఈ కర్రీ అనేది.
ఇది పచ్చానికి కూడా చాలా పనికొస్తుంది ఫ్రెండ్స్, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకే డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా జ్వరం వచ్చినప్పుడు, ఇంకా బాలింతలకు కూడా ఈ కర్రీ అనేది పెడతారు. దీంట్లో ఎల్లుల్లిపాయలు ఒలుచుకుని వేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎల్లుల్లిపాయలు గుళ్ళు ఒలుచుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. అలానే ఇంకా మసాలా పెట్టి వండుకోవచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు, ఇంకా లేదంటే ఇప్పుడు ఎల్లుల్లి గుళ్ళు వేసుకుని కూడా కర్రీ వండుకోవచ్చు పాలు పోసి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఈ బీరకాయ కర్రీని చాలా రకాలుగా చేసుకోవచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, దగ్గరికి ఎగిపోతుంది కదా. ఇలా దగ్గరికంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఈక్వల్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత కారం వేసేసుకుని, ఇంకా నేనైతే ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసేసుకుంటున్నా. చూడండి, ఇది ఫ్రై అయిపోయింది అనడానికి సూచనగా ఆయిల్ అనేది పైకి కనిపిస్తుంది కదా, ఇలా పైకి వస్తుంది అనమాట. అలాంటప్పుడు మనము ఇంకా కారము వేసుకోవాలి. అలానే ఉప్పు సరిపోదనుకుంటే ఇంకో కొద్దిగా వేసుకుని ఇలా అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి.